హలో అందరికీ, welcome back to my YouTube channel KodaluPilla Sumana. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ శుక్రవారం కావడంతో మేము వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాము. So let's go into the video.
ఉదయాన్నే నిద్రలేచి మంచిగా రెడీ అయిపోయాను. ఫస్ట్ ఒక స్టవ్ మీద పాలైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొక స్టవ్ మీద గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. బిగినర్స్ ఇలా టీ హోల్డర్తో గారెలు వేసుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. నేను ఓవర్ నైట్ మినపప్పు నానబెట్టుకుని మార్నింగ్ మిక్సీ పట్టుకున్నాను. వాటర్ చాలా తక్కువ క్వాంటిటీతో మిక్సీ పట్టాను. సో అందుకనే పిండి చాలా గట్టిగా గారెలు బాగా వచ్చాయి. సో వాటర్ క్వాంటిటీ అనేది మస్ట్ అనమాట. సో అది చూసుకుని మీరు రుబ్బుకోండి. గారెల పిండిలో రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ అండ్ అల్లం ముక్కలు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక 1 కప్ రైస్ని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత పాలు వేడెక్కగానే ఆ రైస్ని దాంట్లో వేసేసుకొని రైస్ ఉడికేంత వరకు అట్టు పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో యాలకుల పౌడర్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 2 గ్లాసెస్ ఆఫ్ జాగరీ వేసుకోవాలి. బెల్లం మొత్తం పేస్ట్లా చేసుకుని వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నెయ్యి, జీడిపప్పు మీ దగ్గర ఉన్నవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని అవన్నీ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంకా ఈజీగా పరమాన్నం అయితే అయిపోతుంది. ఇక్కడైతే పరమాన్నం కమ్మటి వాసన అయితే వచ్చింది, చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ వచ్చేసి శెనగలు. శెనగలు నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. తర్వాత మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు స్టవ్ మీద ఉడకబెట్టుకున్నాను మెత్తగా అయిపోయే వరకు. సో తర్వాత దానికి తాలింపు అయితే ఇలా నా దగ్గర ఉన్న దినుసులతోటి తాలింపు అయితే వేసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను టేస్ట్ కోసం. అండ్ ఇక్కడ కరివేపాకే హైలైట్ అనమాట. సో ఇవన్నీ తీసుకెళ్ళి ఈ ఉడకబెట్టిన శనగల్లో అయితే నేను వేసుకున్నాను. ఇంకా ఇది కూడా చాలా బాగా కుదిరింది. మొత్తం రూమ్ అంతా గుమాలించేసింది స్మెల్ తోటి. సో శనగలు కూడా ఒక ప్రసాదంగా నేనైతే తయారు చేసుకున్నాను. నెక్స్ట్ మా వారికి ఎంతో ఇష్టమైన టెంపుల్ స్టైల్ పులిహోర చేస్తున్నాను. ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో మనకు కావాల్సిన వేరుశనగ గుళ్ళు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైక్ హాఫ్ ఫ్రై అయిపోవాలి. తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి మనకు సరిపడినవన్నీ.
టిప్ ఏంటంటే వేరుశనగ గుళ్ళు సగం ఫ్రై అయిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వేసినవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ మంచిగా తిప్పుకోండి, అన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు. తర్వాత దీంట్లో సన్నగా ఉన్న పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కారం వేసుకోండి, కారం కూడా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. అలాగే ఈ పౌడర్ని కూడా వేసుకోండి, దీన్ని ఇంగువ అంటారు. సో ఇంగువ పౌడర్ వేసుకుంటే కడుపు నొప్పి రాకుండా ఉంటుంది అనమాట, ఎందుకంటే మనం పులుపు యాడ్ చేస్తాం కాబట్టి. తర్వాత కొంతమంది కడుపు నొప్పి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి, కరివేపాకు హైలైట్ ఈ రెసిపీకి. సో నేను ఒక వీడియో క్లిప్ అయితే మిస్ చేశాను, ఏంటంటే కొంచెం బెల్లం తరుగు అండ్ మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న చింతపండుని దీంట్లోకి యాడ్ చేసుకుని అన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి, మగ్గ పెట్టుకోండి. ఒక మంచి టేస్టీ రెసిపీ అనేది మీకు వస్తుంది. మీరు పులిహోర ఎలా చేసుకుంటారో నాకు కింద కమెంట్ చేసేయండి. ఇప్పుడు ఒక 10 to 15 minutes లో సిమ్ మీద వదిలేసాను. ఆ పప్పులన్నిటికి పులుపు అనేది పట్టేసి ఒక మంచి పేస్ట్ లాగా తయారైంది. లాస్ట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని ఫ్రాగ్రెన్స్ కోసం యాడ్ చేసుకున్నాను.
నేను 1.5 గ్లాస్ రైస్ని అయితే కుక్ చేసుకున్నాను.
రైస్ని ఒక బేసిన్లో తీసుకుని ఉండలు లేకుండా చల్లారబెట్టుకున్నాను. తర్వాత నేను చేసిన ఈ పేస్ట్ని అంతా దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చేత్తో మొత్తం కలుపుకున్నాను, అంతా సమానంగా పట్టే వరకు. ప్రసాదం కాబట్టి నేను ఏమీ టేస్ట్ చేయలేదు, బట్ పూజ తర్వాత టేస్ట్ చేసి తింటే ఉన్నాయి అన్నీ బాగా కుదిరాయి. అసలు మొత్తం అన్ని రెసిపీస్ చాలా బాగా ఈజీగా సింపుల్గా అయిపోయాయి. సో ఇలా నాకైతే ఒక 2 అవర్స్ పట్టింది ఇవన్నీ చేయడానికి. బట్ నా హస్బెండ్ అయితే నాకు ఫుల్ హెల్ప్ చేశారనమాట, నేను ఒక్కదానైతే చేయలేదు, ఆయన ప్రతి దాంట్లో నాకైతే హెల్ప్ చేశారు. సో ఇద్దరం కలిసి చేసుకున్నాము. సో ఇప్పుడైతే ఫైనల్లీ టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేయబోతున్నాను. So let's go. ముందుగా ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేడెక్కగానే తరిగి పెట్టుకున్న టమాటాస్ అండ్ గ్రీన్ చిల్లీ వేసుకోండి. వేసుకుని మొత్తం మంచిగా ఫ్రై చేసుకోండి. కొత్తిమీర అప్పుడే వేసుకోకండి, కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే బాగా ఫ్రాగ్రెన్స్ వస్తుంది. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా చింతపండు వేసుకోండి. వేసుకొని మళ్ళీ మొత్తం మిక్చర్గా చేసుకోండి, ఇదే బాగా టేస్ట్ అనమాట. తర్వాత దాంట్లో జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఏంటంటే డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో 4 వెల్లుల్లిపాయలు అయితే వేసుకోండి, ఇవి కూడా మంచి టేస్ట్ని అయితే ఇస్తాయి. ఇంకా ఫైనల్గా లాస్ట్లో మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ కూడా లైక్ ఎక్కువ పట్టేసుకోకూడదు, ఒక 2-3 తిప్పులు తిప్పితే చాలా టేస్టీగా ఉంటుంది. గులాబ్ జామ్ రెసిపీ మీ అందరికీ తెలిసిందే, ఇది మా శ్రీవారు చేశారు. చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి, లోపలంతా చాలా సాఫ్ట్గా ఉంది.
ఇంకా పసుపు రాసుకొని నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. కాలు బాగా నొప్పి వచ్చేసాయి. ముందు రోజే దేవుడి సామాన్లు పటాలు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ పూజ రోజున అసలు టైం ఉండదని చెప్పి ఇంకా ఈజీగా పటాలకి గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నేను ఆడవాళ్ళకి ఇచ్చే టిప్ ఏంటంటే ముందే రెడీ అయిపోయి వంట చేసేసుకోండి. ఎందుకంటే పూజ టైంకి వచ్చేటప్పటికి అస్సలు ఓపిక ఉండదు, ఇంకా రెడీ అవ్వాలనిపించదు అనమాట. సో ముందుగా రెడీ అయిపోయి ఇంకా వంటగదిలోకి వెళ్ళిపోతే ఇంకా మనకు రెడీ అవ్వడానికి ఇంకా అవసరం లేదు, ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా దేవుడి దగ్గర మన పూజ సామాన్లు ప్రసాదాలని రైట్ సైడ్లో పెట్టుకుని అయితే పూజ స్టార్ట్ చేసుకోవాలి. చాలామంది అడుగుతున్నారు ఏ శుక్రవారం చేసుకోవాలి అని చెప్పి. పురాణాల ప్రకారం అయితే రెండవ శుక్రవారం లేదా పౌర్ణమికి ముందున్న శుక్రవారం అయితే చేసుకోవచ్చు అని ఉంది బుక్లో. బట్ 5 శుక్రవారాలు ఏ శుక్రవారం అన్నా చేసుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో చేసుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్. అమ్మవారి కలసం అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత గణపతి పసుపు ముద్ద, గౌరమ్మ పసుపు ముద్ద తయారు చేసుకోవాలి. గౌరమ్మది గణపతి కంటే కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసుకోవాలి. గణపతి నామాలన్నీ చదువుకొని మంచిగా ఆయన్ని పూజ చేసుకొని తర్వాత గౌరమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో అలా అయితే నేను సింపుల్గా చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను, ఏ హడావిడి లేకుండా. నాకు చాలా బాగా నచ్చిందనమాట. మీ దగ్గర బుక్ లేకపోతే ఆన్లైన్లో కూడా వరలక్ష్మి అమ్మవారి పూజా విధానం అని కొడితే వచ్చేస్తుంది. అది మొత్తం చదువుకొని మంచిగా చేసుకోండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని చూసి ఆర్భాటాలకు పోకండి, వాళ్ళకి చాలా స్పాన్సర్వి ఉంటాయి. సో మీకు ఉన్నంతలో చాలా సింపుల్గా మంచిగా చేసుకోండి.
నమః, ఓం దిచ్చే నమః, ఓం దీపాత్యే నమః, ఓం రమాయే నమః, ఓం వసుధాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుజ్జయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీపాయ నమః, ఓం తుష్టాయ నమః, ఓం విష్ణుపత్యే నమః, ఓం లోకశోక వినాశనాయ నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః. అలా కింద నుంచి పైకి కట్టాలమ్మా బంగారు. బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే. పూర్వం శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోపోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి ఇంద్రాద్రి దిక్పాలకులు స్తుతి స్తోత్రాదులతో ఆయనను కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒక దారిని చెప్పండి అని కోరింది. అందుకే త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధముగా
పూజ అనంతరం ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి వాళ్ళ కాళ్ళకి పసుపు నిండుగా రాసి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. మా శ్రీవారి సహాయంతో వరలక్ష్మి వ్రతాన్ని చాలా చక్కగా అద్భుతంగా చేసుకున్నాను. మీరు మీ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నారో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఆల్సో కీప్ సబ్స్క్రైబింగ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకా బోలెడు వస్తాయి. వరలక్ష్మి అమ్మవారి కటాక్షాలు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. Keep smiling, take care, bye bye.